హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు రోటి పచ్చడి చేస్తున్నాను. ఒక్క డ్రాప్ అంటే ఒక డ్రాప్ కూడా నూనె లేకుండా ఎంతో ఆరోగ్యకరమైన పచ్చడి అండి. మా నాన్నమ్మ చేస్తూ ఉండేది. ఫస్ట్ పచ్చిమిరపకాయలు తీసుకున్నాను, మామిడికాయ, వంకాయలు, బెండకాయలు, టమోటాలు ఒక రెండు తీసుకున్నాను. అన్నీ నీళ్ళు పోసి అన్నీ ఉడకబెట్టాలన్నమాట. అన్నీ ఉడికేంత వరకు కొంచెం మూత పెట్టేసేయాలి. కొంచెం నీరు వేసుకున్నాను కదా. వంకాయ, బెండకాయ, పచ్చిమిరపకాయలు, మామిడికాయ ఇవన్నీ కానీ వేసుకొని పచ్చడి చేసుకుంటే సూపర్గా ఉంటుందండి. మా నాన్నమ్మ ఏంటంటే ప్రతిసారి వచ్చినప్పుడల్లా ఎండాకాలం అట్లా వస్తూ ఉండేది. అప్పుడు ఈ రోటి పచ్చడి చేసి రాగి సంగటి వేసి పెట్టేది, ఎంతో బాగుండేదండి. ఫస్ట్ పచ్చిమిరపకాయలు వేసేసుకొని దంచేసుకున్నాము. తర్వాత ఏంటంటే మామిడికాయ కొంచెం పులుపు తక్కువగా ఉంది, అందుకని చింతపండు కొంచెం వేసాను. ఇంకంతే, ఈ పచ్చడి ఇట్లా దంచుకొని వేసుకొని తిన్నామంటే రాగి సంగటిలోకి సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు అన్నీ ఆయిల్ పోసి అట్లా చేసుకొని తినే కన్నా ఆరోగ్యకరమైన పాత కాలం నానమ్మలు అమ్మమ్మలు చెప్పినటివి మనం కానీ ట్రై చేస్తూ ఉంటే మనం మన పిల్లలకు కూడా నేర్పించవచ్చు కదా. నాకైతే అసలు ఈ టేస్టు చాలా బాగా నచ్చింది, నచ్చుతుంది కూడా. మా నానమ్మ చేసేది కదా. అయితే కొంచెం పచ్చిమిరపకాయలు కొంచెం బాగా కొంచెం కార కారంగా వేసుకుంటే బాగుంటుంది. ఇది మెత్తగా దంచేయకూడదండి, కొంచెం ఉక్క ముక్క దంచేసేసుకొని తింటేనే దీని టేస్ట్ బాగుంటుంది. తర్వాత ఏమో దండి ముక్క ముక్క వేసేసుకోవాలన్నమాట. అంటే కొంచెం ముక్కలు ముక్కలుగా ఉండేటట్టుగా కట్ చేసుకొని అదండి అయిపోయింది పచ్చడి. తర్వాత ఏమో ఆనియన్స్ కట్ చేసుకొని, ఆనియన్స్ కలుపుకునే కన్నా ఇట్లాగే రోట్లో ఇటు దంచుకోవడం బాగుంటుంది. ముద్ద ముద్దగా తగులుతూ ఒక మంచి టేస్ట్ వస్తుంది. చెప్తుంటేనే నో నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. అంతేనండి, మన పచ్చడి రెడీ అయిపోయింది. ఎంతో కమ్మంగా ఉంటుంది. కనీసం ఒక డ్రాప్ అంటే ఒక డ్రాప్ కూడా నూనె లేకుండా చేసుకునే పద్ధతి ఇదేనండి. చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా కమ్మంగా ఉంటుంది. ఒకసారి మీరందరూ మీకు తెలుసుంటే కామెంట్ చేయండి, తెలియకపోతే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. తర్వాత గిన్నెలో తీసేసుకుంటున్నాను. అంతా రెడీ చేసుకున్నాం కదా. ఇది రెండు మూడు రోజులు కూడా పాడవదండి. మనం దంచి పెట్టేసుకున్నా కూడా కొంచెం ఇట్లాగే ముక్కలు ముక్కలుగా ఉంటేనే బాగుంటుంది. మా నెల్లూరు సైడ్ ఉండే వాళ్ళకి తెలుసు అని అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఇట్లా చేసుకుంటారు. నానమ్మలు వాళ్ళు చెప్పిన విధానంగా నేను కూడా ఈరోజు చేశానన్నమాట. అమ్మ అన్నం కలుపుతూ మాకు ఒక్కో ముద్ద పెడుతూ ఉంది. అసలు ముద్ద ముద్దకి ఎర్రగడ్డ మరిగిన్ని కూడా ఆనియన్స్ వేసుకుంటే బాగుంటుంది అన్నమాట.
కలుపుకొని తింటూ ఉంటే సూపర్. ఇంకేం అవసరం లేదు నంచుకోవడానికి కానీ ఇంకా ఏం అవసరం లేదండి. ఒక్కో ముద్ద తింటూ ఉంటే భలే కమ్మగా ఉన్నింది. అమ్మ చేత్తో మనకి కలిపి ముద్దలు పెడుతుంటే ఇంకా దాని టేస్టింగ్ వేరే లెవెల్ కదా. Thank you అండి. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. Thank you.